హాయ్ అండి, welcome to my channel Bhagyalakshmi Patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదంటండి, బంద్ అంట. అందుకని ఈరోజు వంట పని అయితే చేయలేదు. ఉదయం నిద్రలేచిన వెంటనే అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసానండి. ఆ రెండు పనులు అయిపోయిన తర్వాత ఇదిగోండి బెడ్షీట్ మారుస్తున్నాను. బెడ్షీట్ కొంచెం లైట్గా మురికి పట్టిందండి. ఇంకా ఈరోజు మార్చేద్దాంలే అని మారుస్తున్నాను. బెడ్షీట్ తీసేటప్పుడు మంచం పక్కన కిటికీలు అవి ఉంటాయి కదండి, అవి కూడా నీట్గా దులిపేస్తాను. అంటే డీప్ క్లీన్ ఏం చేయట్లేదులేండి, ఒక్కోసారి డీప్ క్లీన్ చేస్తాను. ఇంకా బెడ్షీట్ మార్చినప్పుడల్లా డీప్ క్లీన్ చేయాలంటే ఎక్కడా కుదరదు కదండి. అందుకని నార్మల్గా ఆ కిటికీలోనేమో చాపలు అవి పెట్టి ఉంచుతానండి. ఇంకా అది తీసేసి కిటికీ వడికి ఊడుస్తున్నాను. రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు ఊడవాలంటే కుదరదు కదండి. రోజు మంచం లాగి ఆ కిటికీలు అవన్నీ తీసి ఊడవాలంటే కష్టంగా ఉండిద్ది. అందుకని బెడ్షీట్ మార్చినప్పుడల్లా కిటికీలన్నీ నీట్గా ఊడుస్తున్నా. బెడ్షీట్కి మన హెయిర్కి ఉన్న సంబంధం మీకు తెలుసా? బెడ్షీట్ మురికిగా ఉందనుకోండి, మన హెయిర్ అంట త్వరగా ఊడిపోయిద్దంటండి. మనం బెడ్షీట్ మీద పడుకుంటాం కదండి, బెడ్షీట్ ఎక్కువగా మురికుందనుకోండి, ఆ మురికంతా మనకి హెయిర్కి అంటేసి జుట్టు అనేది త్వరగా ఊడిపోయిద్దంటండి. అందుకని బెడ్షీట్ మురిగ్గా అవ్వకముందే మార్చేసుకోవాలి. 2 రోజులకు ఒకసారి బెడ్షీట్ మార్చుకోవడం చాలా మంచిదంటండి. కాకపోతే 2 రోజులకు ఒకసారి మార్చుకొని ఉతుక్కోవాలంటే కష్టంగా ఉండిద్ది కదండి. అందుకని కనీసం వారానికి ఒక్కసారైనా సరే బెడ్షీట్ మార్చుకుంటే చాలా మంచిదంట. మన హెయిర్ ఊడిపోవటానికి కూడా ఇది ఒక కారణం అంటండి. నేను 2-3 ఇంటర్వ్యూలో విన్నాను. చెప్పిన వాళ్ళు కూడా పెద్ద పెద్ద డాక్టర్లేనండి, నార్మల్ వాళ్ళు కూడా కాదు. మీరు ఎప్పుడైనా గమనిస్తే బెడ్షీట్ మీద మనం పడుకున్నప్పుడు మన జుట్టు రాలి ఉంటుంది చూడండి. బెడ్షీట్ నీట్గా ఉంటేనే మన ఇల్లు కూడా చూడటానికి నీట్గా ఉండిద్దండి. అందుకని బెడ్షీట్ మురికి పట్టినప్పుడల్లా వెంటనే తీసేసి మార్చేసుకోవడం చాలా మంచిది. ఎక్కువ మురికి పట్టక ముందే మార్చుకోవటం ఇంకా మంచిదండి. మనకు ఉతకడానికి తేలిగ్గా ఉండిద్ది, చూడటానికి రూమ్ అనేది మంచం అనేది కూడా చాలా నీట్గా ఉండిద్ది. ఇంక ఇదిగోండి బెడ్షీట్ మీద ఉన్న దుమ్మంతా దులిపేశాను. బెడ్షీట్ కాదులేండి, బెడ్ మీద ఉన్న దుమ్మంతా నీట్గా దులిపేశాను. కిటికీలో ఉన్న దుమ్మంతా కూడా దులిపేశానండి. పై పైన క్లీన్ చేశాను. పరుపు కూడా పైకనేసి పరుపు కింద కూడా నీట్గా క్లీన్ చేశానండి. మంచానికి అటువైపున ఇటువైపున మంచం కోళ్ళు ఉంటాయి కదండి, పైన అదిగోండి కట్టెలాగా ఉంది కదా, దాన్ని కూడా మొత్తం నీట్గా దులిపేస్తాను. రోజువారీ ఊడ్చేటప్పుడు దులిపేటప్పుడు అయితే మంచం లాగి దులపం కదండి. ఇంక ఇలా బెడ్షీట్ మార్చినప్పుడే కదా నీట్గా లాగి దులుపుతూ ఉంటాము. ఇంక ఇదిగోండి బెడ్షీట్ కూడా నీట్గా వేశాను. నేను బెడ్షీట్ ఎప్పుడూ పిన్నీసులు పెట్టి వేసుకుంటాను కదండి. మళ్ళీ బెడ్షీట్ మార్చేదాకా ఆ బెడ్షీట్ అనేది కదలను కూడా కదలదండి. ముడతలు లేకుండా ఈ విధంగా నీట్గా వేసుకున్నాను. బెడ్షీట్ వేసేటప్పుడు బెడ్ కూడా కొంచెం ముందుకు లాగేసి పిన్నీసులు పెట్టేసి నీట్గా వేసుకుంటానండి. ఇంక ఇదిగోండి బెడ్షీట్ ఉతుకుదామని నానబెడుతున్నాను. కొంచెం సరిపేసి నానబెట్టామనుకోండి మురికి త్వరగా పోయిద్ది. నార్మల్ బట్టలన్నీ ఉదయాన్నే ఉతికేసానండి. ఇంక ఇదిగోండి ఈ బెడ్షీట్ ఇప్పుడు నానబెడుతున్నాను. కొంచెం ఎక్కువ సరిపేసుకొని నానబెట్టుకున్నాం అనుకోండి మురికి త్వరగా పోయిద్ది. ఒక గంట సేపు అయినా నానబెట్టుకోవాలండి.
ఇంట్లో వంట పని చేసుకునేటప్పటికి బెడ్షీట్ నానిపోయిద్దండి. ఇంకా టిఫిన్ తిన్న తర్వాత దీన్ని ఉతికేస్తాను. ఉతికి కొంచెం లైట్గా గంజి పెట్టుకున్నాం అనుకోండి, బెడ్షీట్ నీట్గా ఉండిద్ది. కొత్త బెడ్షీట్లు అనుకోండి, కలర్ పోకుండా ఉండాలంటే కొంచెం కల్లుప్పు వేసుకొని ఉతికితే బెడ్షీట్ అనేది కలర్ పోకుండా ఉండిద్దంటండి. మావి పాత బెడ్షీట్లే కదండి, కలర్ ఏం పోదు. అందుకని నార్మల్గా సరుపు నీళ్ళలో నానబెట్టాను. ఉతికిన తర్వాత కొంచెం గంజి పెట్టుకొని కంఫర్ట్ వేసుకున్నామంటే బెడ్షీట్ నీట్గా ఉండిద్దండి. మంచం మీద వేసినా కూడా బాగా పరుపుకి కరుసుకొని పోయి నీట్గా ఉండిద్ది. బెడ్షీట్లు ఎప్పుడైనా కాటన్వి కానీ బన్నీ క్లాత్ కానీ వాడుకోవాలండి. అవైతే పరుపుకి కరుసుకొని ఉంటాయి. రోడ్డు పక్కన ఇల్లు అవటం వల్ల వాయిస్ ఓవర్ ఇవ్వడానికి చాలా కష్టంగా ఉందండి. ఇప్పుడు పొలం పనులు స్టార్ట్ అయినాయి కదా, ఇంకా ట్రాక్టర్లని, ఎద్దుల బండ్లని, అరకలని అవని ఇవన్నీ తిరుగుతా సౌండ్ ఎక్కువగా వస్తుందండి. వాయిస్ ఓవర్ ఇవ్వటానికి మాత్రం నాకు చాలా కష్టంగా ఉంది. కొంచెం శబ్దం వస్తూ ఉంటుందండి, అడ్జస్ట్ అవ్వండి. ఈ కుర్చీలు బయట వరండాలో ఉంచుతానండి. బయట వరండాలోనే వేసి ఉంచుతాను, ఎవరన్నా వస్తే కూర్చోడానికి వీలుగా ఉండిద్ది కదా అని. మళ్ళీ ఇంట్లోకి వచ్చి ఇంట్లోంచి కుర్చీలు తీసుకురావటం ఈ ఇబ్బంది లేకుండా ఉండిద్దిలని ఈ రెండు కుర్చీలు మాత్రం బయట వరండాలో ఉంచుతాను. రెండు మంచాలను ఈ కుర్చీలు ఉంటాయండి. కుర్చీలు ఇంకా రోజువారీ మేము వాడం కదా, ఎవరన్నా వచ్చినప్పుడు కూర్చోడానికే ఉంటాయండి. ఒక దాంట్లో ఒకటి వేసి ఉంచుతాను. పై కుర్చీ అయితే రోజు ఇల్లు ఊడ్చేటప్పుడు నార్మల్గా చీపురుతో ఊడవటం, ఒక క్లాత్ తీసుకొని దులిపేస్తానండి. అడుగు కుర్చీ ఉండిద్ది కదండి, అది ఎక్కువ దుమ్ము పట్టేసిద్ది. మనం ఈ కుర్చీలు ఒక దాంట్లో ఒకటి వేసి ఉంచుతాం కదండి, పై కుర్చీకి అంత ఎక్కువ దుమ్ము ఉండదు, కానీ లోపల ఉన్న కుర్చీలకి ఎక్కువ డస్ట్ వచ్చిద్ది. ఈ కలర్ కుర్చీలకైతే మాత్రం దుమ్ము ఎక్కువగా కనిపించిద్దండి. మనం కొంచెం నూనె చేతులతో పిల్లలు ఏమన్నా తింటా నూనె చేతులు కానీ కూర మరకలు కానీ ఏమన్నా పూసారనుకోండి, వెంటనే కనిపిస్తాయండి. కొన్ని కుర్చీలు ఉంటాయి, కొన్ని కలర్స్ ఉంటాయి, అవైతే త్వరగా కనిపించవు. ఈ కుర్చీలు ఈ కలర్స్ అయితే మాత్రం త్వరగా కనిపిస్తాయండి. కుర్చీలు కూడా ఇంకా మొత్తం నీట్గా దులిపేశానండి. బాగా దుమ్ము పట్టేసినాయి. ఇంకా నీట్గా క్లాత్ తీసుకొని తుడిచేసి ఇంకా వరండాలో పెట్టేశాను. వారానికి ఒక్కసారి అలా దులుపుతూ ఉంటాను. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీ చేస్తున్నానండి. మా వాడికి స్కూలు లేదు, టిఫిన్ ఇడ్లీ. వాడు ఇంకా ఎంత గొడవ చేస్తాడో. ఇంకా అప్పుడప్పుడు తప్పదు కదండి, ఇష్టం ఉన్నా లేకపోయినా ఇడ్లీ తినాలి కదా. వారంలో 2 రోజులు ఇడ్లీ చేస్తాను, 4 రోజులు దోశలు చేస్తాను, ఒకరోజు చపాతీ చేస్తాను. ఇంకేదన్నా రైస్ మిగిలిందనుకోండి ఎగ్గేసి ఫ్రైడ్ రైస్ ఇంకా అలా చేస్తూ ఉంటాను. ప్రతిరోజు పిల్లలకి నచ్చినవే చేయాలంటే ఎక్కడా కుదరదు కదండి. పెద్దవాళ్ళకి నచ్చినవి కూడా చేసుకోవాలి కదా అప్పుడప్పుడు. ఇడ్లీ అనుకోండి ఆయిల్ ఉండదు, హెల్త్కు మంచిదని పెద్దవాళ్ళకి సెంటిమెంటు. దోశలు, చపాతీలు, పూరీలు అవనుకోండి వేడి చేస్తాయి, ఆయిల్ వేస్తాము, హెల్త్కు మంచిది కాదని సెంటిమెంట్ అండి. కాకపోతే ఇడ్లీ కూడా మన హెల్త్కి అంత మంచిదేం కాదంటండి. రవ్వ ఉంటుంది కదా, వైట్ అనేది అంతగా తినకూడదు, షుగర్ వచ్చిద్ది అంటారు. షుగర్ ఉన్న వాళ్ళైతే అసలు ఇడ్లీ తినకూడదు అంటారు. కానీ కొంతమంది మాత్రం సెంటిమెంట్గా ప్రతిరోజు ఇడ్లీ వండుకొనే తింటారండి. ఇడ్లీ తింటే హెల్త్కు మంచిది అని. ఎందుకనో డాక్టర్లు కూడా మనకి హెల్త్కు బాగలేనప్పుడు ఇడ్లీనే తినమంటారండి. జ్వరం వచ్చినప్పుడైతే ప్రతిరోజు ఇడ్లీ ఏనండి, ఒక్క పూట కాదు 3 పూటల ఇడ్లీ తినాల్సి వచ్చిద్ది. అప్పుడు ఉంటుంది అబ్బా ఇడ్లీ ఇంకా జీవితంలో తినకూడదురా అనిపించిద్ది. ఇంకా ఇడ్లీ అయితే వేసి పొయ్యి మీద పెట్టేశానండి. చట్నీ కూడా వేశాను, చట్నీ పల్లీ చట్నీ చేశాను. ఇడ్లీ చేసిన రోజు మాత్రం తప్పనిసరిగా మా ఇంట్లో చట్నీ ఉండాల్సిందేనండి. చట్నీ లేదనుకో మా పిల్లలు అస్సలు తినరు. మేమైతే కారం వేసుకొని నెయ్యి వేసుకొని వేడి వేడి ఇడ్లీ తింటామండి. అలా తింటే కూడా చాలా బాగుంటాయి. చట్నీ తిని బోరు కొట్టినప్పుడల్లా కొంచెం కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ చాలా బాగుండిద్ది. కానీ పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఇడ్లీ ఉడికేలోపు ఇంక ఇదిగోండి నేను బీరకాయలు కోస్తున్నాను. ఈరోజు మా వాడికి ఇష్టం లేని టిఫిను, ఇష్టం లేని కూర అండి. ఇంక ఇంట్లో గొడవ ఎలా ఉండిద్దో చూడాలి. బీరకాయలు మాత్రం లేతగా ఫ్రెష్గా చాలా బాగుండాయండి. నిన్నే తీసుకొచ్చాను, ఊర్లో షాప్కి వెళ్ళి తీసుకొచ్చాను. బీరకాయలు మాత్రం చాలా బాగున్నాయి. బీరకాయ కూర చేయ కూడా చాలా రోజులు అవుతుందండి. పిల్లలు తినరు, వంకలు పెడతా ఉంటారులేని బీరకాయలు తీసుకురాక చేయక చాలా రోజులు అవుతుంది. బీరకాయలు కేజీ 50 రూపాయలు అంటండి. ఇప్పుడు కూరగాయల రేట్లు పర్వాలేదులే, కొంచెం తగ్గినాయి. ఒక 10 రూపాయలు తగ్గినాయండి కేజీకి. టమాటాలు కూడా 50 రూపాయలు అంట. అంతకుముందు 80 రూపాయలు 60 రూపాయలు అలా అమ్మినాయి, ఇప్పుడు 50 రూపాయల్లోకి వచ్చినాయి. బీరకాయలు చెక్కు పచ్చడి నూరుతారంటండి. నేను చాలా యూట్యూబ్ ఛానల్లో చూశాను. రియల్గా అయితే మా ఇంటి దగ్గర మా దగ్గర ఎవరైతే చెయ్యరు, కానీ యూట్యూబ్ ఛానల్లో చూశానండి బీరకాయ తొక్కుతోటి పచ్చడి చేయటం అవి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదండి. నార్మల్గా పిల్లలు బీరకాయ కూర తినటమే చాలా కష్టం. ఆ తొక్కుతో పచ్చళ్ళు చేస్తే అసలు తింటారో తినరో అని నేనైతే ఎప్పుడు ఆ విధంగా అయితే ట్రై చేయలేదు. కాకపోతే బీరకాయ టమాటా పచ్చిమిర్చి వేసి అట్లా పచ్చడి చేస్తాం, కానీ తొక్కుతో అయితే ఎప్పుడు చేయలేదండి. ఇంకా బీరకాయలు కట్ చేశానండి. అదిగోండి కూర చేయడానికి రెడీగా పెట్టేశాను. ఇంకా మా వాడికి ఇడ్లీ పెడుతున్నాను. ఇడ్లీ అను పల్లీ చట్నీ వేసానండి. మిక్సీలో వేసినా కూడా ఇడ్లీ చాలా మెత్తగా ఉంటాయండి. బీరకాయ కూర నేను చేసే విధానం చూపిస్తాను చూడండి. ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఒక్కొక్క స్టైల్లో చేస్తారండి. నేనైతే పాతకాలం పద్ధతిలో ఎలా చేస్తారో అలాగే చేస్తానండి. ముందు కొంచెం ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి అవి వేగిన తర్వాత బీరకాయ ముక్కలు వేస్తానండి. బీరకాయలు ఉల్లిపాయలు రెండు వేస్తాను. ఇంకా అంతకంటే వేరే ఏమీ వేయను. పచ్చిమిర్చి కూడా వేయనండి. ఈ రెండే వేస్తాను. వేసి వీటికి సరిపడా ఉప్పు పసుపు వేసి బాగా కలిపేసి ఇంకా మూత పెట్టేస్తాను. ఈ కూరలో వాటర్ పోసుకోవాల్సిన అవసరం ఉండదండి. బీరకాయలోనే వాటర్ ఎక్కువ వస్తాయి. అందరికీ తెలుసులేండి, తెలియని వాళ్ళు తెలుసుకుంటారులే అని చెప్తున్నాను అంతే. బీరకాయలు కోసేటప్పుడు కూడా చేదు ఉన్నాయో లేదో చూసుకోవాలండి. ఇప్పుడు వచ్చే బీరకాయలు అయితే అంత చేదు ఉండట్లేదులేండి. హైబ్రిడ్ కాయలు వస్తున్నాయి కదా. అంతకుముందు బీరకాయలు అయితే మాత్రం చేదు వస్తాయి. బీరకాయలు కోసేటప్పుడల్లా చేదుగా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకొని కట్ చేసుకోవాలి. బీరకాయ కూరలో నేను పాలు పోస్తానండి. అందుకని పాలు వేడి చేసుకుంటున్నాను. ఇవి వేడి చేసిన పాలే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇంక ఉదయం పూట మేము టీ పెట్టుకోవడం, మా అబ్బాయి పాలు తాగుతాడండి. ఇంకా వీటిని ఫ్రిడ్జ్లోంచి తీసి వెంటనే పోయటం ఎందుకు, కూలింగ్ ఎక్కువగా ఉంటాయి కదా, విరిగిపోతాయి అని కొంచెం వేడి చేస్తున్నాను.
బీరకాయ కూరలో నీళ్లు చూడండి ఎన్ని వచ్చినాయో. ఈ నీళ్లు మొత్తం ఇనికిపోవాలి. నీళ్ళన్నీ ఇనికిపోయిన తర్వాత కూరకు సరిపడా కారం వేసానండి. మేము కొంచెం కారం ఎక్కువే తింటామండి. పచ్చిమిర్చి కూడా ఏం వేయలేదు కదండి, ఇంకా అందుకని కొంచెం కారం ఎక్కువే వేస్తాను. కారం వేసిన తర్వాత వెంటనే పాలు పోయకూడదండి, కొంచెం చల్లారాలి. కారం వేసిన తర్వాత నేను కొంచెం సేపు చల్లారనిచ్చానండి, ఒక 10 నిమిషాలు 5 నిమిషాలు. తర్వాత ఇంక ఇదిగోండి ఇప్పుడు పాలు పోసాను. ఇంక ఇప్పుడు వేడి చేయాల్సిన అవసరం లేదండి. ఎండలు ఎక్కువగా ఉన్నప్పుడైతే బీరకాయ కూర సాయంత్రానికి వాసన వచ్చిద్దండి, అందుకని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఎండలు తక్కువగా ఉండి వాతావరణం చల్లగా ఉన్నప్పుడు కూర అయితే ఏం పాడవదండి, ఇంకా నార్మల్గా బయటే ఉంచేసుకోవచ్చు. ఇదిగోండి బీరకాయ కూర నేను ఈ విధంగా చేస్తానండి. ఎప్పుడు చేసినా ఇలానే చేస్తాను. లేదనుకోండి పచ్చిమిర్చి వేసి పచ్చడి చేస్తాను. ఇంకా వేరే స్టైల్ అయితే నేను ఎప్పుడు చేయలేదండి, ఎప్పుడూ ట్రై చేయలేదు. స్వీట్ తినే వాళ్ళైతే ఇందులో బెల్లం వేసుకోవచ్చు. బెల్లం వేసుకుంటే కూడా చాలా బాగుండిద్ది అంటండి. మేమైతే స్వీట్ తక్కువ తింటాము, అందుకని నేను బెల్లం ఎప్పుడు వెయ్యను. ఏ కూరైనా సరే నేను సింపుల్గా తక్కువ ప్రాసెస్లో టేస్టీగా ఉండేటట్టు చేసుకుంటానండి. ఇన్ని పనులు చేసి ఇంత కష్టపడి కొంచెం రిలాక్స్ అవ్వటానికి టీ పెట్టుకుంటున్నాను. టీ అయితే మాత్రం నేను ఎక్కువ శాతం ఇలానే పెట్టుకుంటానండి. పాలు నీళ్ళు రెండు కలిపేసి వీటికి సరిపడా టీ పొడి పంచదార వేస్తాను. టీ పొడి అనేది కొంచెం నేను ఎక్కువే వేస్తానండి. నాకు టీ పొడి ఎక్కువ స్ట్రాంగ్గా ఉండాలి, అలా అయితేనే నాకు టీ తాగినట్టు అనిపించిద్ది. టీ పొడి కూడా నేను ఎప్పుడూ తాజ్మహల్ టీ పొడే వాడతానండి. వేరే టీ పొడి ఏది తెప్పించను, ఏది వాడను, నాకు అసలు నచ్చను కూడా నచ్చదు. టీ పొంగొచ్చిన వెంటనే ఆపేయకుండా బాగా తెరలనిస్తానండి. ఇదిగోండి ఈ విధంగా బాగా తెరలిన తర్వాత ఇంకా టీ తాగుతాము. కొంచెం ఎక్కువ పాలు ఉన్నాయి అనుకోండి, అప్పుడేమో మామూలుగా మనం డికాషన్ పెట్టుకుంటాం కదండి, ముందు వాటర్ వేసి టీ పొడి వేసి అలా డికాషన్ పెట్టుకొని పాలు పోసుకుంటాను. తక్కువ పాలు ఉన్నప్పుడు మాత్రం ఈ విధంగా పెట్టుకుంటాను. ఈరోజు మా అబ్బాయికి కూడా పాలు లేవండి, వాడు కూడా టీ తాగుతానన్నాడు. ఇంట్లో బిస్కెట్లు ఉన్నాయి, ఆడుకొని వచ్చి టీలో బిస్కెట్లు నంచుకొని తింటానన్నాడు. రోజువారీ అయితే నేను ఒక్కదాన్నే తాగుతానండి. ఉదయం పూట సాయంత్రం పూటకి రెండు పూటలకు కలిపి ఒకేసారి పెట్టుకుంటాను. బాగా ఎండలు ఎక్కువగా ఉండి ఎండాకాలంలో అయితే ఏ పూటే ఆ పూట పెట్టుకోవటమో, లేదనుకుంటే ఒక్క పూటే తాగి ఉండేదాన్ని. ఇంక ఇప్పుడు కొంచెం వాతావరణం చల్లగానే ఉంటుంది కదండి, ఇంక ఇవే సాయంత్రం కూడా 4 గంటప్పుడు వేడి చేసుకొని తాగుతాను. ఒక్కదానికి మళ్ళీ ఇన్నిసార్లు ఎక్కడ పెట్టుకుంటామండి. ఓకేనండి, బాయ్.